హాయ్ అండి, నమస్తే. Welcome to Netitharam maguva channel. Friends, weight తగ్గాలని చాలామంది అనుకుంటున్నాం కదా, సో అలాగే నేను కూడా అనుకొని ఇప్పుడు వీడియోస్ అయితే పెడుతున్నాను. 30 days diet plan అండి. 10 kgs తగ్గాలండి. సో అందుకనే నేనైతే నా టార్గెట్ 10 kgs. So diet అయితే స్టార్ట్ చేసిన. డైటింగ్ చేసేటప్పుడు మరి మార్నింగ్ ఈవినింగ్కే మనకి ప్రాబ్లం కదా, మధ్యాహ్నం అయితే ఎలాగూ లంచ్ తినేస్తాము అన్నారు కదా. ఇది అండి, ఇది మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అండ్ నైట్ డిన్నర్లో రెండు టైంలో ఇది తిని చూడండి. ఇక లంచ్ విషయానికి వస్తే లంచ్ మీ ఇష్టం అండి. మీరు చపాతీ తింటారా, పుల్కా తింటారా, జొన్న రొట్టె తింటారా, అన్నం తింటారా, అది మీ ఇష్టం. కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈవినింగ్ డిన్నర్లో ఇది తాగి చూడండి. వెయిట్ తగ్గకపోతే నన్ను అడగండి, నెలకి 10 kgs తగ్గుతారు. అది హెల్దీగా, విటమిన్స్ అన్నీ మనకి అంది, అలాగే హెల్దీగా వెయిట్ తగ్గాలంటే ఇట్లా కూడా చేయొచ్చు. మేము ఏం చేసినా వెయిట్ తగ్గట్లేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. తయారు చేయాలి ఏంటి అని చెప్తాను. ముందుగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న టీ కాఫీలు అయితే తప్పకుండా మానేయాలండి. ఉదయం లేవగానే మీరు వాకింగ్ కానీ, వర్కౌట్ కానీ, ఎక్సర్సైజ్ కానీ మీ వీలుని బట్టి ఏదో ఒకటి చేసుకోండి. మరి కామెంట్స్ కొందరు పెడుతున్నారు అంటే వర్కౌట్, వాకింగ్, ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ అంటే మీకు వీలైతే తప్పకుండా చేయాలండి. వీలు కాని వాళ్ళు ఏం చేయలేం కదా. నేనున్నా అండి, నేను జాబ్ చేస్తాను కాబట్టి నాకు అవి చేయడం వీలు పడదు. నేను ఓన్లీ డైటింగ్ మట్టికే చేస్తాను. డైటింగ్తో కూడా మనం వెయిట్ తగ్గుతామండి. 80% మన ఫుడ్ ద్వారా అయితే 20% మన ఎక్సర్సైజ్ ద్వారా మనం వెయిట్ అనేది తగ్గుతాము. నువ్వు ఎక్సర్సైజ్ చేయకపోతే, వాకింగ్ చేయకపోతే వెయిట్ తగ్గమంటే తప్పకుండా తగ్గుతామండి, కొంచెం తక్కువ తగ్గుతాం. ఏంటంటే మనకి ఈ ఎక్సర్సైజ్ చేస్తే ఏంటంటే మనం ఎంటీ స్టమక్లో చేస్తాం కాబట్టి ఫ్యాట్ అనేది కరుగుతుందండి. సో ఫ్యాట్ కరగాలి అంటే ఎక్సర్సైజ్ అనేది చాలా ముఖ్యము. మీరు వాకింగ్, వర్కౌట్లు, ఎక్సర్సైజ్ చేయకపోయినా వెయిట్ తగ్గుతాము, కానీ చేస్తే మంచిది. పోషకాల గని అండి, అన్ని కూరగాయలు వేసి చేసుకున్నాం కాబట్టి చాలా విటమిన్స్ ఉంటాయి. ఎట్లా చేయాలి ఏంటి అనేది
ఫ్రెండ్స్, అన్ని రకాల వెజిటేబుల్స్ తీసుకోండి. మన ఇంట్లో ఏ ఉంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని ఇదైతే తయారు చేసుకోండి. ఇది ఏంటి అంటే రాగుల జావని. రాగుల జావని నేను ఇట్లా చేసినండి, అన్ని పోషకాలు మనకు అందేలాగా. ఎందుకంటే మనం డైటింగ్ చేస్తున్నప్పుడు అన్ని రకాల విటమిన్స్ మనకు అందాలి కదా. అట్లా దీంట్లోకి చిన్న అల్లం ముక్క, 2 ఎల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ తీసుకున్నా అండి. అన్ని వెజిటేబుల్స్తో పాటు 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, అల్లము, అలాగే ఎల్లిపాయలు అండి కొంచెం క్రష్ చేసుకొని వేసుకోండి. 2-3 ఎల్లిపాయలు, చిన్న అల్లం ముక్క. అల్లం ముక్కతో మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. సో ఇవి వేసుకున్న తర్వాత అన్ని వెజిటేబుల్స్ కూడా వేసేసుకోండి. మనకి ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా మనకి ఉడుకుతాయి కాబట్టి అన్ని పోషకాలు మనకి దీంట్లోకి దిగుతాయండి. మనం డైటింగ్ చేస్తున్నప్పుడు అన్ని విటమిన్స్ మనకు అందాలి కాబట్టి నేను ఇట్లా చేస్తున్నాను. ఇది మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్లో కానీ తీసుకుంటే మనకి విటమిన్స్ అందుతాయి, అలాగే వెయిట్ కూడా తగ్గుతాము. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి సరిపడా వాటర్ కూడా వేసుకోవాలి. ఇవి ఉడుకుతుంటే అంతలోపు రాగుల పిండి ఒక గిన్నెలో పోసుకొని వాటర్ వేసుకొని మిక్స్ చేసి పెట్టుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ మనకి చక్కగా ఉడుకుతున్నాయి అనుకున్నప్పుడు అంటే కొంచెం అన్నా అండి, ఒక 25-50% మనకి ఉడికినే అనుకున్నప్పుడు ఈ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దీంట్లోకి వేసుకోవాలి. చూడండి, వెజిటేబుల్ సూప్ అనుకోవచ్చు. మామూలుగా రాగుల జావను వదిలేసినా కూడా రాగుల పిండిని ఇది వెజిటేబుల్ సూప్ కిందకే వస్తుంది. సో రాగుల పిండిని ఇప్పుడు వేసుకొని ఉడకనివ్వాలండి. బాగా ఉడకాలి, లేదంటే మోషన్స్ అవుతాయండి. రాగుల పిండి వేసుకున్నప్పుడు ఒక 5 నిమిషాలన్నా మంచిగా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత వేడి వేడిగా కూడా తాగేసేయచ్చండి.
ఈరోజు ఇక ఆత్ర ఆత్ర చేస్తారు, ఎందుకంటే లేట్ వచ్చిందిగా.
వెజిటేబుల్స్ అన్నీ తినొచ్చు, లేదు వెజిటేబుల్స్ తినబుద్ధి కాదు అంటే పక్కన ఉంచేసుకొని ఓన్లీ రాగుల జావనే తాగండి.
కాదు, వాటర్ వచ్చినాకనే ఫోన్ అంటున్నా నేను.
సో అన్ని రకాల విటమిన్స్ అందుతాయి, వెయిట్ కూడా తగ్గుతామండి. ఇది ఎంత తాగాలి అంటే మనకు కడుపు నిండే వరకు కూడా తాగొచ్చండి. నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.